హాయ్ అండి, ఈరోజు నేను టమాటో గోరుచిక్కుడుకాయ ఎగ్ కర్రీ వండిందండి. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి, చూస్తే నేను ఎట్లా వండినో మీకు తెలుస్తుంది. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా కమ్మ కమ్మగా ఉంటుందండి. చూడటానికి మంచిగా ఉంది కదా, ఇంకా తింటేనైతే ఇంకా మంచిగా కమ్మగా ఉంటుంది. ఇది ఏంటంటే మా కర్రీస్ అంత రెడ్గా కనపడతలేవు అని అనుకోవద్దు, ఎందుకంటే మేము కొన్ని పచ్చి మిర్చి ఇట్లా ఎండుకారం వేస్తా, కారం కొంచెం అది రెడ్గా లేదు, అందుకే ఎక్కువ రెడ్గా కనపడదు. రెడ్గా లేదని అనుకోవద్దు మీరు. రెడ్గా ఉంటేనే టేస్ట్ అని కాదండి, మనం వండుకునే విధానం ఉన్నప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఏం ఇట్లా వండుకోవాలి, ఏం వేసి వండుకోవాలి అన్నది అయితే వేసి వండుకోవాలి. వండుకున్నప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇట్లా కారంతో ఉప్పుతోటి కాదు రుచి వచ్చేది ఏ కర్రీ అయినా. ఇట్లనైతే వండుకోండి, చాలా టేస్ట్గానే అయితే ఉంటుందండి. ఇట్లా మంచిగా ఇట్లా ఎగ్ అయితే ఫస్టే ఉడికించుకోవాలి, ఉడికించుకొని వండుకోవాలి పొట్టు తీసుకొని. ఇట్లా ఇట్లుంటేనైతే చాలా ఇట్లా వండుకుంటే మంచిగా ఉంటుంది. బాయ్ అండి, ఉంటానండి. మీకు నచ్చితే మీరు వండుకోండి. వీడియో చూసినాక ఇది లైక్ చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని వాళ్ళు ఉంటే, చేసుకున్న వాళ్ళే వెళ్ళిపోతారు, అట్లా పోకండి, చేసుకోండి. ఇట్లా ఏంటంటే నేను చేసే వంటలు అయితే చూడండి. బాయ్ అండి, ఉంటానండి మరి.